అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో AP లో ఉన్న ప్రజలందరికీ కూడా, పేద ప్రజలందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఎవరైతే గ్రామాల్లో పేదలు ఉన్నారో, ఇల్లు లేని వారు ఉన్నారో వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు అలాగే ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వాలని చెప్పి AP గవర్నమెంట్ నిర్ణయం తీసుకుందండి. ఈ విషయం గురించి డీటెయిల్గా మరి కొత్తగా ఇంటి స్థలం కోసం ఎవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, మరి ఇల్లు కట్టుకోవడానికి ఎలా అప్లై చేసుకోవాలంటే మరిన్ని విషయాలు మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానని. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. అలాగే ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే అండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. AP లో ఉన్న పేద ప్రజలందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట అండి. వీరందరికీ కూడా 3 సెంట్ల ఇళ్ల స్థలం అలాగే ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందనమాట. గ్రామాల్లో పేదలకు ఇళ్ల స్థలాల పంపిణీ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందండి. కొత్త లబ్ధిదారులకు గ్రామాల్లో 3 సెంట్ల స్థలము, అలాగే పట్టణాల్లో 2 సెంట్ల స్థలం ఇవ్వాలని చెప్పి నిర్ణయించారనమాట. కేంద్ర ప్రభుత్వం స్కీమ్తో అనుసంధానం చేసి కొత్తగా ఎంపిక చేసిన లబ్ధిదారులకు ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు అందించాలని చెప్పి సర్కారు నిర్ణయం తీసుకుంది. గృహ నిర్మాణ శాఖపై ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు సమీక్ష నిర్వహించడం జరిగిందండి. ఈ మేరకు గ్రామాల్లో పేదలకు ఇళ్ల స్థలాల పంపిణీ విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందనమాట. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేరుస్తూ కీలక నిర్ణయం తీసుకోబోతున్నారండి. ఇకపై కొత్తగా ఎవరైతే ఇల్లు లేని వారు అప్లై చేసుకుంటారో కొత్త లబ్ధిదారులకు గ్రామాల్లో నివసించే పేదవారికి 3 సెంట్ల స్థలము, అలాగే పట్టణాల్లో ఉండేవారికి 2 సెంట్ల ఇంటి స్థలం అనేది కేటాయించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్లు గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి వెల్లడించారండి. ఇంటి నిర్మాణానికి 4 లక్షలు అనమాట. పేదవారి సొంతింటి కల సహకారం చేసేందుకు తెలుగుదేశం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర గృహ నిర్మాణ పథకాన్ని PMAY Pradhan Mantri Awas Yojana urban 2.0 కేంద్ర ప్రభుత్వం స్కీమ్తో అనుసంధానం చేసి కొత్తగా ఎంపిక చేసిన లబ్ధిదారులకు ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు అందించాలని చెప్పి సర్కారు నిర్ణయం తీసుకుంది. అంటే ఈ 4 లక్షల రూపాయలు మనకి ఎలా వస్తాయంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం కొంత అమౌంట్, అలాగే కేంద్ర ప్రభుత్వం కొంత అమౌంట్, రెండు ప్రభుత్వాలు కలిపి మనకి కొత్తగా ఎంపిక చేసిన లబ్ధిదారులకు 4 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఈ మొత్తంలో కేంద్ర ప్రభుత్వం వాటా 60% ఉంటుందండి. అలాగే AP ప్రభుత్వం వాటా 40% ఉండబోతుందన్నమాట. ఈ 4 లక్షల రూపాయలు 60% మాత్రం కేంద్ర ప్రభుత్వం ఇస్తుందండి. అలాగే 50% మాత్రం మనకి ఈ మొత్తంలో మనకి ఇవ్వబోయే ఈ 4 లక్షల రూపాయల్లో 60% కేంద్ర ప్రభుత్వం, అలాగే AP ప్రభుత్వం నుంచి 40% వరకు డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. కొత్త లబ్ధిదారులకు ఈ విధానం అమలు చేస్తున్నట్లు తెలియజేయడం జరిగిందండి. ఈ పేదలందరికీ కొత్త ఇంటి పథకానికి సంబంధించిన ఈ అంశాన్ని గవర్నమెంట్ అయితే చాలా సీరియస్గా తీసుకుందండి. ఎవరైతే రాష్ట్రంలో ఇల్లు లేకుండా పేదవారైతే ఉన్నారో వారందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. చాలా యుద్ధ ప్రాతిపదికన ఈ కార్యక్రమం అనేది తొందరగా పూర్తి చేయాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయం అయితే తీసుకుందండి. కొత్తగా ఎవరైనా ఇల్లు లేకపోతే వారందరూ వెంటనే అప్లై చేసుకోండి. కొత్త లబ్ధిదారులకు ఈ విధానం అమలు చేయబోతున్నట్లు చెప్పారండి. గత ప్రభుత్వం ఇళ్ల పట్టాల కోసం భూసేకరణ జరిపి లేఅవుట్లు వేయని స్థలాల్లోనూ పేదలకు 3 సెంట్ల స్థలం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఇళ్ల నిర్మాణం అనేది ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత అంశంగా ఉంటుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారండి. రాబోయే 100 రోజుల్లో 1.25 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పి ఆయన హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. 8.5 లక్షల ఇళ్ల నిర్మాణమే లక్ష్యంగా పెట్టుకుందండి టీడీపీ గవర్నమెంట్. వచ్చే ఏడాది కాలంలో 8.25 లక్షల ఇళ్ల నిర్మాణం చేపట్టనున్నట్లు మనకి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. 2029 నాటికి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సొంతింటి నిర్మాణమే ప్రధాన లక్ష్యం అని చెప్పి మంత్రి కొలుసు పార్థసారథి స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఉన్న పేదలు ఎవరూ కూడా ఇల్లు లేకుండా ఉండకూడదని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇంటి కల అనేది నిజం చేయాలి, సాకారం చేయాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ అనేది ముందుకు సాగుతుందని చెప్పి మంత్రి వెల్లడించడం జరిగిందనమాట. కేంద్ర ప్రభుత్వ పథకాలను సమన్వయం చేసుకుంటూనే సరసమైన ధరకు నాణ్యమైన ఇళ్లను అందజేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. గత ప్రభుత్వం ఎన్టీఆర్ ఇళ్ల లబ్ధిదారులను పక్కన పెట్టేసిందని చెప్పడం జరిగిందనమాట. ఇల్లు పూర్తయినా కూడా పేమెంట్లు చెల్లించలేదని, ఇలాంటి బాధ్యత లబ్ధిదారులకు చెల్లింపులు జరపాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారని చెప్పి చెప్పారన్నమాట. మధ్యతరగతి ప్రజలకు ఎంఐజీ అంటే మిడిల్ ఇన్కమ్ గ్రూప్ లేఅవుట్లను ఏర్పాటు చేస్తామని చెప్పి ఆయన పేర్కోవడం జరిగిందండి. దీంతో పాటుగా జర్నలిస్టుకు కూడా ఇళ్ల నిర్మాణం చేపట్టి తక్కువ ధరలకు ఇళ్లను నిర్మించిస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. పోలవరం R&R కింద ఇళ్ల నిర్మాణాన్ని గృహ నిర్మాణ శాఖకు అప్పగించాలనే అంశంపై చర్చ జరిగింది. ఇప్పటికే ప్రారంభించిన ఇళ్లను కూడా పూర్తి చేస్తామని స్పష్టం చేశారండి. గత ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చి మౌలిక సదుపాయాలను కల్పించలేదని, అలాంటి చోట మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పి చెప్పారండి. అంటే అలాంటి చోట నీళ్లు కానివ్వండి, అలాగే కరెంటు కానివ్వండి, అలాంటి సదుపాయాలు అని చెప్పి కల్పిస్తామని, అలాగే గత ప్రభుత్వంలో ఏమైనా ఇల్లు సగం కట్టి ఆగిపోయిన ఇళ్లకు కూడా పూర్తి చేసేందుకు నిధులు అనేది విడుదల చేస్తామని చెప్పి కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా మరి మనకి ఇంకా ఎవరైతే ఇల్లు లేని పేదలు ఉన్నారో వారందరి నుంచి కూడా దరఖాస్తులు తీసుకోవడానికి అయితే గవర్నమెంట్ సిద్ధంగా ఉందండి. మీ గ్రామాల్లో ఉన్న మీ సచివాలయం ఉద్యోగస్తుల ద్వారా మీరు ఈ కొత్త ఇంటి నిర్మాణానికైతే మరి మీరు వెంటనే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. మరి ఇంటి స్థలం లేని వాళ్ళకి గ్రామాల్లో 3 సెంట్ల స్థలము, అలాగే పట్టణాల్లో నివసించే ప్రజలకైతే 2 సెంట్ల స్థలం ఇవ్వబోతున్నారండి. దీంతో పాటుగా ఈ ఇంట్లో మళ్ళీ మీకు ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షల రూపాయలు అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందబోతుంది. ఇంకా ఎవరైనా కనుక సొంతంగా స్థలం ఉండి ఇల్లు కట్టుకునే వాళ్ళకు కూడా ఈ హౌసింగ్ ద్వారా లోన్ అనేది కూడా ఇవ్వబోతున్నారండి. దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు మీ యొక్క గ్రామాల్లో ఉన్న సచివాలయాల్లో అందుబాటులో ఉంటాయన్నమాట. మీరు మీ సచివాలయాలకు వెళ్ళి అక్కడున్న అధికారుల ద్వారా దీనికి సంబంధించిన పూర్తి వివరాలను అడిగి తెలుసుకోండి. మీకు వెంటనే వారు తెలియజేయడం జరుగుతుందన్నమాట. ఇంకా ఎవరైనా పేదవాళ్ళు ఇల్లు కోసం ఎవరైనా ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా తగినన్ని డాక్యుమెంట్స్ పట్టుకుని వెళ్ళి అక్కడ దరఖాస్తు చేసుకోండి. మీకు వెంటనే ఇల్లు అనేది శాంక్షన్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు 2029లోగా 8.29 లక్షల ఇళ్లను చేపట్టి అవన్నీ పూర్తి చేసి పేదలందరికీ అందివ్వాలని చెప్పి లక్ష్యంతో ఉంది. కాబట్టి ఇంకా ఎవరైనా గ్రామాల్లో పేదలు ఉన్నట్టయితే, ఇల్లు లేని వారు ఉన్నట్టయితే కనుక వెంటనే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. అలాగే గత ప్రభుత్వం ఇచ్చిన స్థలాల్లో ఇంకా ఎవరైనా ఇల్లు కట్టుకోకుండా ఉన్నా, సగం ఇల్లు కట్టి పూర్తి చేయకుండా ఉన్నా వారందరూ కూడా మరి తర్వాత ప్రాసెస్ గురించి వెంటనే మీరు అప్లై చేసుకుంటే మీకు ఆ ఇళ్లను కూడా గవర్నమెంట్ వారు పూర్తి చేసి మీకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అందరికీ సెలవు. నమస్తే.